అర్జున, నీవు నీ అన్నదమ్ములు మా సహోదరి సుభద్ర కుశలమే కదా?
అందరూ తమ దయవల్ల కుశలమే.
మా దయవలన అందుచేతనే కాబోలు తలపవైతివి అర్జున, తలపవైతివి నీకును నాకు గలుగు చెలిమి. తలపవైతివి సుట్టరికపు ధర్మమైన పాలనేత్రులు గల్చిన భండమగుట. పాలనేత్రులు గల్చిన భండమగుట. పాలనేత్రులు గల్చిన భండమగుట. తలచినాడవు కాబోలు గర్భముగదే.
అయ్యా!
దేవా, ప్రాణములు మా అధీనము చేసిన విపన్నుని పగతునికి అప్పగించిన శరణాగత త్రాణ బిరుదాంకితముకు భరతవంశమునకు కళంకమొచ్చునేని జంకుచుండి దర్పము గలాడనంచు నే తలపలేదు, పూర్వమైత్రిని తలపకపోవలేదు. మానధనుడనగుట నీకు మరదినగుట, మానధనుడనగుట నీకు మరదినగుట. ఆ, ఆ, తలచినాడను తలచినాడను క్షత్రియ ధర్మమొకటే. ఆ, ఆ, ఆ.
అర్జున, నా మేనత్త కుమారుడవు, నా అనుంగు సోదరికి సుభద్ర పెనుటవుట మరిందివై ఆప్తమిత్రుడవైన నీకెంత దురాచరణ కర్తవ్యమేమి? అఖిల రాజవంశములు నాకు పరాభవం తెచ్చుట నీకు భావ్యమా?
స్వామి, ఇష్మతు హృదయగోచరం కాని అంశము చతుర్దశ భువనముల ఎందునూ లేదు. నేను మీతో కలహోత్సాగిన ఇంటినో లేక ఈ అనిమిత వైరమునకు దుర్భర విచారాక్రాంత చేతస్కుండనైతునో నీవే ఎరుగుదువు. నేను అనేక విధముల మీకు స్పష్టీకరింపనేలా?
అవునవును, అనిమిత్త విరోధము ఈర్ష్యను మాత్రం నీకు విచారము కలిగిన ఎంత సాహసమశాల సమకట్టదు పార్థ. ఆ బాల్య ప్రవర్తన స్నేహితులముకు మన కిరువులకు పగ కలుగుట భువనములెల్ల అత్యంత ఆశ్చర్యముందుతున్నవి. నీ హృదయస్థితి అభిప్రాయము ఇదిగో నీ లోక విరుద్ధ కార్యములే చెప్పుతున్నవి. ఈ కృష్ణ సాత్వికి బలరామ ప్రముఖులు నివాత కవచ కాలకేయది మహాదానవ వీర విజయుండగు ప్రతిద ప్రతాపానాల ముందర తృణప్రాయులై ఉన్నారు. మేమెంత తేజో విహీనులమైనను బావా, నీ బావ మరదలు కాకపోవసమా?
అయ్యా, అనిమిత్త జనిత యాదవ పాండవ వైరానుల దందహిమానమగు నా హృదయారవిందంబు నీ నిష్ఠూరాలాపన ఏల మరింత బాధించదవు.
నే బాధించున్నదేమి? అది ఎల్ల నీ స్వయ కృతాపరాధమే కానీ మరి ఉండు కాదు. నా చేతనైనంత వరకు సుభద్ర అక్రూరుల చే రాయబారం పంపి ఎట్లయినా సంధి అనర్చమని అడిగినా నీవు కొనక తొదక ఇంత తెచ్చితివి కదా. పోనిమ్ము, నేనిప్పుడు స్వయముగా బ్రతిమలాడుతున్నాను కదా, నీవు నెయ్యమన మారి కయ్యమన కయ్య కొనచొస్తుంటివే.
నేను అనేక విధముల నీ మృదు పదార వింద వందనమునర్చి ప్రార్థించితినని సుభద్ర అక్రూరులతో చెప్పి పంపితిని. అయినను నీవు క్షమింపవైతివి.
అర్జున, క్షమించని వాడన నేల ధర్తరాస్తులు వృకోదరు యుసుమయ చంప విషభోజనంబులు పెట్టునాడు. నిన్న రకెంతయులేక నిదురించు తరి వాని అంబుల బడద్రోసి అలరునాడు. వారణావతమందు చేరిసి మిమ్మెల్ల కౌరవుల కయలు కాల్చునాడు.
నేను మాత్రం కాదంటినా?
కొలువులో యువరాజు గురుధనంబుల మ్రాల ఉవిద కట్టిన కోగలొలుసునాడు. రాజసూయార్థమై బృహద్రథ తనూజు భీమసేనుని చేత చంపించునాడు. మీకు చుట్టంబునైతి కాది నేడు బాంధవుడనగుదనే మీకు ఫల్గొనుండా. ఆ ఆ ఆ ఆ కృష్ణునితో పని తీరింది. కావున అతను మీరు నిరాకరించుతున్నారు. ఏరు దాటి తెప్పను కాల్చినట్లయ్యే. ఇంతటి కృతజ్ఞుడు భగతు నేను ఎన్నడూ ఊహించలేదు పార్థ.
అయ్యా, నీవు అనేక ఉపకారములు నొర్చి విపన్నులకు పాండవులను కాపాడిన మాట యథార్థము. వానిని తలంచి ఇప్పుడు చెప్పిన కార్యమేమి? మేము కృతజ్ఞులమో కామో జగమెరుగును. అయినను ప్రస్తుతాంశ విచారమనుకోవలేను. కానీ గత జల సేతుబంధనం ఎలనయ్యా?
అందుచేతనే ధనంజయ, నేను నీకొక హితోపదేశం చేసేదను. చెలిమియనొచ్చినారము, చెలిమియనొచ్చినారమటు చిన్నతనంబుల నుండి పాయగా ఆ ఆ జల జదలాక్షులు కలజ చెయ్యల నుండిన అప్పుడైనను వెలగతిమి ఒక్క ప్రాణమును మేనులు రెండుగా. నేడు ముద్దుల వరది.
ముద్దుల మరిది,
ముద్దుల మరది గయుని విడము
అది మాత్రం అసంభవము.
త్రంపక చేతులు రావు నిన్ను అని.
దేవా, నీవు చేసినది హితోపదేశమే కానీ అల్పజ్ఞాన సమేత మనస్కుండకు నాకు ఆ గైను విడుచుట అధర్మమని తోచున్నది. మికుల ఉపకారి అయినను మిత్రుడైనా కాని పని చేయమన చేయగలడే నరుడు. అరసి పాలిచ్చి పెంచిన అమ్మయైనా అరసి పాలిచ్చి పెంచిన అమ్మయైనా విషము పెట్టిన కుడుచునే ప్రియసుతుండు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అర్జున, దేహముల నిత్యములు, మాటయే శాశ్వతము. అనేక ఉపకారములు రచిన అన్ని సమయము నిరాకరించచ్చు జగమ్ములు జనములు నిన్న చంద్ర తారార్కము విశ్వసఘాతకుడని నిందంతరు. నిన్న పట్టుట కష్టము కావున గైన విడువము.
దేవా నీవనినట్లే అనిత్యమగు ఈ దేహంబు సంసారము జీవంబున్ క్షణభంగురమవు. ఘనశ్రీ బుద్భుత ప్రాయము భావం బంధు అది నేనెరింగియు గయున్ వర్జింతునేని. ఆ ఆ ఆ ఆ జనుల్ ఆ వివ్వత్సుడ ధర్మ చిత్తుడు అధర్మ చిత్తుడు అధర్మ చిత్తుడనరే నన్నా చంద్రతారార్కము. ప్రజలు నన్ను కృతజ్ఞులను నిందించుట కంటే అధర్మాత్ముడని ఎక్కడుగా నిందింతురు. ఆ నుడి కొరవదాల కాన గైను విడువను.
అర్జున, అర్జున, ఈ అల్పుని నిమిత్తము నాదో వివాదముకి కొట్టివేని నీకు రాను లాభములు అనేకమనేకము చెడిపోవును. ఈ సమయంలో నన్ను మెప్పించి వేని నీకు ఈ ధరామండలమంతయు పట్టము కట్టదా. నిన్ను దేవ దానవ మానవుల సమాన చరిత్రగా నరక్షతను విదేశిగా ఉండవైతే వినట్లు చేయము. సామ్రాజ్య సంపాదనే ఉత్తమ రాజధర్మము కదా.
మాధవ, ఆ సామ్రాజ్యాది తుచ్చ సౌఖ్యములకును ధర్మవర్తనమునకు సాటియే మహేంద్ర సమాన భోగికైనను శరణాగత సంరక్షణాది ధర్మ కార్యాచరణం కలిగినంత ఆనందము సర్వం సహా పరిపాలన మనుషులప్పుడు కలగదు. రాజ్యపాలకుడు ఈ లోకమున పూజ్యుడు, అదిను మనుజుల చేతనే. ధర్మ పథకామి ఉభయలోక పూజ్యుడు. కావున నా మనమున ధర్మేతరు నిలుచున్న తెలియదు. చనినారార్వురు చక్రవర్తులు మహీ చక్రంబు పాలించి ధర్మ నిరూఢ చరినారు షోడశ మహారాజులు మహేంద్రాపులై చనుచో చనుచో వారలు మూటగట్టుకొని ఐశ్వర్యంబు కొంపోయిరే.
అనగా రాజ్యములేల వైభవములేల, రాజ్యములేల వైభవములేల ధర్మములేనిదో. ఆ ఆ ఆ
ఆహా ఆహా, నీవంత ధర్మపద సంచారివి, నేనంత ధర్మోపదేశకుడనా? కాంతారా నివాసులకు యోగేంద్రుల కన్నా విరాజవలే కనపట్టుతున్నాడవు. అంత రాజభోగ పరార్మ కొండవైనచో రాజస్వాది మాద్వార సోలమ చేసి రాజసంఘమును భజంపనేలా అతన రాజ్యము గైకొననేలా. అర్జున, ఆ మాటలకేమి కానీ నేను ఒక్క అంశం చెప్పేదని వినుము.
ధర్మ వ్యతిరిక్తము కాకున్నచో వినేదా?
ధర్మమా? ధర్మం అనగైతుంది
శాస్త్ర దూష్యము లోక విరుద్ధము కానిది ధర్మము.
లోకాచారముల ధర్మములకు సంబంధం లేదే.
అట్టి ఎడల నా మనసునకు ఇష్టమైన చో వినేదా?
ఓహో, నీ మనస్సులకు ఇష్టము కానిది ధర్మము కాదే ఏమి?
అవునో కాదో ఈ వితర్కమెలా? నీవు చెప్పదలిసిన దాన్ని చెప్పుము.
అర్జున, నీవు నేనును ప్రాణమిత్రులము, మీ నీకిలి బంధువులము కదా.
ఆ మాటలు ఎందు అబద్ధం ఏమున్నది బావా?
యథార్థమే కదా.
ముమ్మాటికి యథార్థమే.
అట్టి ఎడ నాకు అపకారం అనర్చిన దురాచారుడు నీకు కూడా అపకారం చేసినట్లు కాదు. నాకు అఖిల లోకములో అవమానము సంగతి లేని ఎడల అది నీకు కూడా సంప్రాప్తమైనట్లు కాదా? సమస్త విషయములు నేను నీ కార్యములు నావిగా భావించుతుండా ఆ నీవిట్లు చెయ్యవచ్చునా? ఆ చెయ్యవచ్చునా? మన ఉభయము ఆ దురాత్ముని దండహాస్తుని పాలికంపవని రమ్ము.
అయ్యా, నీ వానతిచ్చినదంతయు నిజము. అధర్మం వలన నేను భయపడుతున్నాడను.
నీ కట్టి భయం ఉన్నది పార్థ. నేను నీకు వయోజ్యేష్ఠులను. గురుజనంబలు ఆలటిచ్చినప్పుడు కొండిక వాడు ధర్మము అధర్మమని విచారింపక ఏ పని ఏ చేయదగు. తొల్లి భార్గవ రాముడు పితృయోగము తల్లి వల్ల గండ్రగొట్ట రెవలేసే దీర్ఘత ముని తనయులు మాతృ శాసనమున బావా తండ్రిని జలములో పారద్రోసిరి. కావున ధర్మ సూక్ష్మం నరసింహవర్తనము పార్థ.
అయ్యా, ధర్మనిరతులు ఎందరెందరో ఉండగా ఆ ధర్మనిరతులను ఉదాహరణముగా కొనేలా? అని నా మాటలు తప్పుట అనుచితమ్మని కదా దశరథేశుడు కాలధర్మముందే.
నిత్య సునృత వచో నియతుడవుటనే గదా మన హరిశ్చంద్రుండు మాల గొలిచే. ఆడి తప్పుట దోషమని కదా. ఆ ఆ ఆ ఆ గొంకక శిబిమేని కండలు చెండి ఇచ్చే సత్యవాక్పాలన ఆసక్తి కల్గుట కదా. కువలయంబును బలి కోలుపోయే అంత దూరము పోనేల అబ్జనాభ తనదు పలుకులు నిలుపంగా తలచిగాదే అఖిల సంపదలను బాసి అడవులందు తగని ఇడుములు కొడుచు మా ధర్మరాజు. ఆ ఆ ఆ ఆ ఆ తగని ఇడుములు కొడుచు మా ధర్మరాజు.
అర్జున, ఎంత చెప్పినా నీ మూర్ఖత విడుకున్నావు. మన పూర్వ వృత్తాంతం ఎరించేదా ఇంచుక ఇనుము. బదరికా వరమన అత్యంత నిష్ఠా గరిష్ఠులైన నరనారాయణ ఇరువురు తపపరంతులో ఇందురు. అందు నరాంశమున నీవును, నారాయణాంశమున నేను సకల సర్వం సకల భార నివారణార్థంబు పాండవ యాదవ వంశములందు క్రమంబుగా ఉదయించితివి. నా వాక్యం యథార్థం ఎరుంగ కోరితివేని అటు చూడము.